Janasena పార్టీపై మంత్రి చింతకాయల Ayyana Patrudu సంచలన వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో Pawan Kalyan సొంతంగా పోటీ చేస్తారని ఆ పార్టీ శ్రేణులు చెబుతుంటే మంత్రి చింతకాయల మాత్రం మరోలా స్పందించారు. ఇప్పటికే చంద్రబాబును Pawan Kalyan ఒక్క మాట కూడా అనడం లేదని, చంద్రబాబుకు అనుకూలంగా Pawan Kalyan పనిచేస్తున్నారన్న విమర్శలు తీవ్రంగా ఉన్న నేపథ్యంలో మంత్రి వ్యాఖ్యలు మరింత ఆసక్తి రేపుతున్నాయి. విశాఖ జిల్లాలో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్న ఆయన వచ్చే ఎన్నికల్లో TDP, BJP, Janasena కలిసి పోటీ చేస్తాయని ప్రకటించారు. ఈ విషయంలో ఎవరికీ అనుమానం అక్కర్లేదన్నారు. కావాలంటే తాను చెప్పిన మాటలు రాసి పెట్టుకోవాలని మంత్రి ఛాలెంజ్ చేశారు. కేంద్రంలో BJP తో TDP మంచి సంబంధాలనే కొనసాగిస్తుందన్నారు. అభివృద్ధి కోసం మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయన్నారు. ప్రధాన ప్రధాని మోడీ అండగా ఉండబట్టే పదహారు వేల కోట్ల ఆర్థిక లోటు ఉన్న ఏపీ అభివృద్ధి బాటలో పయనిస్తోందన్నారు. ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.